C M voice Nandam. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లు నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం చూస్తున్నాం. గత ఏడెనిమిది నెలలుగానే మొత్తం మీద ప్రజా ప్రజల మధ్యలో ఉన్న ఈ వాలంటీర్లంతా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున కదిలి వచ్చి అన్ని చోట్ల నిరసన చేశారు. అయితే మనం రావడం ఆలస్యం అయిపోయింది. తెల్లారే బాగా పెద్ద ఎత్తున ఇక్కడ నిరసన కార్యక్రమం తిరుపతి ఆర్టీఓ కార్యాలయం దగ్గర జరిగింది. అయితే దురదృష్టం ఏమంటే ప్రభుత్వం ఇప్పటికీ ఇచ్చిన హామీని నెరవేర్చకుండా తాచారం చేస్తూ కాలయాపన చేస్తూ అప్పుడప్పుడు కొంత కంటిన్యూ మాటలు మాత్రం చెప్తూ వస్తుంది. ఈ పాటికే పెద్ద పెద్ద చదువులు చదివి ఏ సేవ చేయాలని చెప్పి ఉద్దేశంతో గత ప్రభుత్వంలో పనిచేశారు, సేవ చేశారు కూడా. దాని ఫలితాలు కూడా చాలా బాగా బాగా ఉన్నాయి. అయితే ఈ రోజు పరిస్థితి దాదాపు వేలాది మంది ఆ ఈ నిరుద్యోగ యువత వీధిన పడిపోయింది. ఈ ప్రభుత్వం అధికారం రాకముందు అందరినీ ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి పదివేల రూపాయలు జీతం ఇస్తామని చెప్పి ప్రకటించినారు. ఆ విషయాలంతా కూడా ఆ ఇప్పటికే మంత్రివర్గానికి, ఎమ్మెల్యేలకి అందరికీ చెప్తూ వస్తున్నారు. అయినా స్పందించడం లేదు. అందుకోసం ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగు జరుగుతుంది. అందులో భాగంగా ఇక్కడ నిరసనలో ఇక్కడ వాలంటీరు నాయకులు, వాలంటీర్ అందరూ అందరూ రాలేదు. వాళ్ళు మామూలుగా ఎక్కడికక్కడ స్థిరపడి పని ఉన్నారు. ఈ పరిస్థితుల్లో ఇక్కడ నాయకత్వం మాత్రం కూర్చొని ఉన్నారు. ఉదయం వచ్చి వెళ్ళిపోయినట్టున్నారు. కాబట్టి వాళ్ళతో నేరుగా మాట్లాడదాం, వాళ్ళ సమస్యలు వాళ్ళ డిమాండ్లు ఏందని. చెప్పండి మేడం, మీరేనా లీడరు?
నా పేరు సుప్రజ అండి. నేను తిరుపతి జిల్లాకి అధ్యక్షురాలుగా ఉన్నానండి. మేము ఏం కోరుకోవడం లేదు సార్, మాకు ఉద్యోగం మాకు కల్పించండి. మేము ఐదేళ్లు చాకరీ చేసాం ఈ ప్రభుత్వానికి, అందరికీ సేవలు అందించాం. ఐదు వేలు జీతంతో ప్రతి ఇంటికి గడపకు వెళ్ళి వాళ్ళ సంక్షేమ పథకాలు అందించి వాళ్ళకున్న సమస్యలను తెలుసుకొని మేము ప్రతి ఒక్కరికి మా సం వాళ్ళ సమస్యలన్నీ నెరవేర్చినాం అనమాట. ఇప్పుడు మాకు మీరు జీవో ఇచ్చారు, ఏమని ఇచ్చారు ఎలక్షన్ ముందు? మిమ్మల్ని ఐదు వేల నుంచి పదివేలకు పెంచుతాం, మిమ్మల్ని ఉద్యోగాలను తీసుకుంటా, ఎవరు భయపడద్దండి అని ఆ రోజు ఎలక్షన్స్ అప్పుడు చెప్పారు కదా. మీరు ఇచ్చిన హామీని నెరవేర్చండి అని మేము కోరుకుంటున్నాం సార్. మేము ఇంకేం మాకేం పెద్ద పెద్ద పదవులు ఇవ్వండి అని చెప్పడం లేదు. మా వాలంటీర్ ఉద్యోగాన్ని మాకు ఇవ్వండి, మాకు ఐదు వేల నుంచి పదివేలు చేస్తాన్నారు కదా, ఆ జీత భత్యాలనే ఇవ్వండి అని కోరుతున్నాం సార్. ఏం అడగడం లేదు సార్. మా ఉద్యోగం మాకు కల్పించండి. మా పిల్లల భవిష్యత్తు కానీ మా భవిష్యత్తు కానీ మీ చేతుల మీద ఆధారపడి ఉంది. మేము ఎన్నో రకాలుగా ప్రజాసేవ చేశాం సార్. మేమేం అడగడం లేదు సార్. లోకేష్ గారు ఒక చిన్న మొన్న చెప్పారండి మీటింగ్ లో, లక్ష ఉద్యోగాలు జనవరిలో కల్పిస్తామన్నారు కదా. మీరు మొత్తం రాష్ట్రం పూర్తిగా రెండు లక్షల అరవై వేల మంది ఉన్నామండి మేము వాలంటీర్స్. ఒక లక్ష మందికైనా ఇయ్యండి. మేమేం నిరక్షరాస్యులు కాదండి, డిగ్రీ క్వాలిఫైడ్సే అందరూ. డిగ్రీ చేసిన వాళ్ళు ఉన్నాం, మేము ఎంబీఏ చేసిన వాళ్ళు ఉన్నాం, పీజీ చేసిన వాళ్ళు ఉన్నారు. మేమేమి నిరక్షరాస్యులు కాదు కదండి, మేము బాగా చదువుకుని ఉన్న వాళ్ళమే కదా. మేము లేడీస్ అన్ని ఒకసారి ఆలోచించండి. సింగిల్ ఉమెన్స్ ఉన్నారు, భర్త లేని వాళ్ళు ఉన్నారు, భర్త వదిలేసిన వాళ్ళు ఉన్నారు, పిల్లల కోసం బతికే వాళ్ళు ఉన్నారండి. వాళ్ళనైనా చూసి మా ఉద్యోగాలు మాకు ఇవ్వండి సార్. మా డిమాండ్స్ కూడా అవే సార్. మీరు వచ్చి సెవెన్ మంత్స్ నుంచి మమ్మల్ని విధుల్లోకి తీసుకోలేదు సార్. ఈ రోజు ప్రజలు ఒక చిన్న ఇన్కమ్ సర్టిఫికేట్ కి వెళ్ళాలన్నా, క్యాస్ట్ సర్టిఫికేట్ వెళ్ళాలన్నా, ఇంకేదైనా ఫ్యామిలీ సర్టిఫికేట్ వెళ్ళాలన్నా, ఫ్యామిలీ సర్టిఫికేట్ కోసము వాళ్ళ అప్లికేషన్ లో ఏ విధంగా రాయాలో కూడా తెలియడం లేదు సార్. అప్లికేషన్ ఏ విధంగా చేయాలి, ఏ విధంగా రాసుకోవాలని తెలియడం లేదు. వాళ్ళు పాపం ఏ విధంగా అప్లికేషన్ ఫిల్ చేసుకోవాలని తెలియదు. ముందున్న ప్రభుత్వమే మీరు మీరున్నప్పుడు అర్జీలకు కూడా ఒక యాభై వంద ఇచ్చి వాళ్ళ దగ్గర ప్రతి ఒక్క అప్లికేషన్ రాసుకునే పరిస్థితి ఈ రోజు జరుగుతుంది సార్. ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర కానీ, సచివాలయం దగ్గర కానీ ఒక దళారులు ప్రజల దగ్గర నుంచి డబ్బులు వసూలు చేస్తున్నారు సార్. వంద రూపాయలు, యాభై రూపాయలు ఒక అప్లికేషన్ రాయాలంటే యాభై రూపాయలు అంట, ఒక అప్లికేషన్ రాయాలంటే వంద రూపాయలు అంట. అదే ముందున్న వాలంటీర్స్ గాని ఉన్నప్పుడు ప్రతి వాళ్ళకి ఏదైనా అవసరమైతే వాళ్ళ ఇంటికే వెళ్ళే వాళ్ళు, వాళ్ళకి ఏదైనా అవసరమైతే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మేము కూర్చొని మేము రాయించుకునే వాళ్ళు సార్. ఈ రోజు ఆ పరిస్థితి లేకుండా అయిపోయింది. వాళ్ళు చదువుకోలేని వాళ్ళు ఉంటారు సార్, వాళ్ళ గురించైనా ఆలోచించండి. మా ఉద్యోగాలు మాకు ఇవ్వండి సార్, మేము అదే డిమాండ్ చేస్తున్నాం. మాకేమైనా పెద్ద పెద్ద పదవులు అడగడం లేదు సార్, చిన్న ఉద్యోగమే సార్. మీరేమన్నారు, లక్ష ఉద్యోగాలు ఇస్తున్నా, ఆ ఉద్యోగాలు మాకు ఇవ్వండి సార్, మేము చేసుకుంటాం
ఈ పరిస్థితి ఓడ దాటే ముందు ఓడమల్లన్న, ఓడ దాటిన తర్వాత బోడి మల్లన్న అన్నట్టు కథ ఉంది. ముందేమో ఐదు వేలు కాదు మేము పదివేలు ఇస్తాం, మేము ఉద్యోగ భద్రత కలిస్తాం కల్పిస్తామని చెప్పి చెప్పొచ్చింది ప్రభుత్వం. ఇప్పుడేమో ఆ మాట నోరెత్తడానికి కూడా సిద్ధంగా లేదు. మొన్నేమో మన లోకేష్ గారు ఏదో చెప్పారంట లక్ష ఉద్యోగాలు ఇస్తామని. లక్ష ఉద్యోగాలకు సంబంధించి ఈ మొదటే సేవ చేసిన ఈ కార్యకర్తలు లక్ష రెండు లక్షల మందికి ఉన్నారు కదా. రెండు లక్షల మందిలో కొంతమంది రాజీనామా చేసి కూడా వెళ్ళిపోయి ఉండొచ్చు. మిగతా వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి అవకాశం కల్పించాలి కదా. వాళ్ళు కూడా రాజీనామా చేసిన వాళ్ళు కూడా వస్తామంటా ఉన్నారు. కాబట్టి బాబు వస్తే జాబ్ వస్తుందని చెప్పి చాలా ప్రచారం పెద్ద ఎత్తున జరిగింది. అసలు జాబ్ వచ్చేది కాదు, ఉండే జాబులను ఊడగొట్టేస్తే అట్లా. కాబట్టి వీళ్ళకి ఉద్యోగ భద్రత కల్పించాలని చెప్పి మన కామన్ మ్యాన్ వాయిస్ తరఫున అడుగుతున్నాం. ఇంకెవరన్నా మాట్లాడతారా మీరు?
సార్. ఇంకో విషయం సార్, మీరు ఏమంటున్నారు, వీళ్ళు వాలంటీర్లు పార్టీ కార్యకర్తలు, వైఎస్ఆర్ కార్యకర్తలు అంటున్నారు కదా సార్. మా బ్లడ్ వస్తే ఏమైనా కార్యకర్తలు ఏమైనా తెలుస్తుందా మీకేమైనా? మా రక్తం చూసి ఏమైనా పార్టీ కార్యకర్తలు అని చెప్తున్నారా సార్? మేము పక్కా ప్రభుత్వానికి, ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వానికే మేము వర్క్ చేస్తాం సార్. ప్రజల కోసమే మేము ఉండేది, అవి ఒకటి గుర్తుంచుకోండి సార్. మేమైతే ఏ ప్రభు ఏ రాజకీయ పరంగానూ మేము పోవడం లేదు, ఏ పొలిటికల్లోనూ మేము లేదు. మాకు ఉద్యోగం మాకు ఇవ్వండి, అదే మా డిమాండ్ సార్.
అదే విషయము, వీళ్ళు ఏ రాజకీయ పార్టీకి చెందిన వాళ్ళు కాదు. ఇప్పుడు మా మామూలుగా చూస్తుంటాం, ఎంఆర్ఓ వాళ్ళు కానీ కలెక్టర్లు కానీ అప్పుడు ప్రభుత్వానికి వాళ్ళకి చాకరీ చేశారు కదా, వేలాది కోట్లు ఆ మొత్తం డబ్బులంతా దొబ్బి తిన్నారు కదా, భూములంతా దారాదత్తం చేశారు కదా. అట్టెత్తుకుంటే వాళ్ళ ఉద్యోగాలు పోవాలి కదా. వాళ్ళ ఉద్యోగాలు ఏం భద్రంగా ఉన్నాయి. పాపం చిన్న చిన్న ఉద్యోగాలు కాబట్టి, ఉద్యోగస్తులు కాబట్టి వీళ్ళ ఉద్యోగాలు పెరగడం న్యాయం కాదు. కాబట్టి వీళ్ళకి వీళ్ళ వీళ్ళ యొక్క పని వాలంటీర్ సేవ చేసే కార్యక్రమం, ఆ కార్యక్రమాన్ని వీళ్ళకి అప్పగించి కనీస వేతనం వాళ్ళు అడిగేది ప్రభుత్వ చట్టబద్ధంగా అయితే ఇరవై వేలకు పైన ఉంది, వాళ్ళు అడిగేది పదివేలు మాత్రమే. మీరు చెప్పింది పదివేలే. ఆ పదివేలు ఇచ్చి ఈ కార్యకర్తల్ని వాలంటీర్లని పనిలో పెట్టుకోవాలని చెప్పి వాలంటీర్ల నిరసన కార్యక్రమానికి ప్రజల నుండి విస్తృతమైన మద్దతు లభిస్తుంది. ఎందుకంటే ప్రజల్లో అంత లీనమైపోయి దగ్గరగా వాళ్ళకి సేవలు చేశారు వీళ్ళు. అందుకోసం ప్రజల ప్రజల సంఘాల నుండి కూడా విస్తృతమైన మద్దతు లభిస్తుంది. ఇప్పటికే అన్ని పట్టణాల్లో ఆ నగరాల్లో పెద్ద ఎత్తున కార్యక్రమాలు జరుగుతూ వస్తుంది. ఈ తిరుపతి నగరంలో జరుగుతున్న నిరసన కార్యక్రమానికి మద్దతుగా ఆ ప్రజా సంఘాల మద్దతు కూడా వస్తుంది. గిరిజన సంఘం నుండి హరినాథ్ గారు ఆ మద్దతు తెలుపుతూ ఇక్కడికి వచ్చినట్టున్నారు. ఆయనతో నేరుగా మాట్లాడదాం. ఆ చెప్పండి సార్, ఈ వీళ్ళ సమ్మెకి మీరు మద్దతు తెలియజేసి వచ్చారా?
ఈరోజు తిరుపతి జిల్లా కేంద్రమైన ఆర్డీఓ ఆఫీస్ దగ్గర వాలంటీర్ల ఒక్కరోజు సమ్మె జరుగుతూ ఉంది. ఈ సమ్మెకి ఏపీ గిరిజన సంఘం నుండి సంపూర్ణ మద్దతు తెలియజేయడానికి ఇక్కడ విచ్చేసాము. ఈ వాలంటీర్ల ఉద్యోగాలు గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు వీళ్ళందరికీ కూడా విద్యా అర్హత చూసి వాళ్ళు క్వాలిఫై క్వాలిఫై అయ్యి డిగ్రీ క్వాలిఫికేషన్ ఇట్లా ఉండే వాళ్ళని సెలక్షన్ చేసి తీసుకోవడం జరిగింది. ఏమో ఎయిత్ క్లాసు లేకపోతే టెన్త్ క్లాసు ఇలాంటి వాళ్ళని తీసుకునేది కాదు, ఒక రాజకీయ పార్టీకి సంబంధించిన వాళ్ళు తీసుకునేది కూడా కాదు. అయితే ఆ రోజు తీసుకున్న వాళ్ళు వాలంటీర్లందరూ కూడా కరోనా సమయంలో వీళ్ళ సేవలు అనేది మర్చిపోకూడదు. ఆ రోజు కరోనా వచ్చినప్పుడు వేరే పక్కింటి వాళ్ళు కూడా ఆ పక్కింటి వారిని ఆదుకునే పరిస్థితి లేదు. అటువంటి సమయంలో కూడా వీళ్ళు పండ్లు, కూరగాయలు, ఆ తిండి సంబంధించినప్పుడు ప్యాకెట్లు ఇవన్నీ కూడా తీసుకొని పోయి అందించిన సందర్భాలు ఉన్నాయి. అదేవిధంగా మెడిసిన్ అందించిన సందర్భాలు ఉన్నాయి. పింఛన్లు కూడా ఇంటికి తీసుకొని వెళ్ళి ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఎక్కడో హాస్పిటల్లో ఉంటే కూడా చెన్నైలో ఉన్నా లేకపోతే ఇంకో హాస్పిటల్లో ఉన్నా వీళ్ళ డబ్బులు ఖర్చు పెట్టుకొని పోయి అక్కడ వాళ్ళ ఏలుముద్రలు వేసి వాళ్ళకి పింఛన్ ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. చాలా గ్రామాల్లో మనం చూస్తున్నాం, ఎస్టీ గ్రామాల్లో వాళ్ళకి చదువు సంధి లేని వాళ్ళకి కూడా దగ్గరికి వెళ్ళి ఇంటికి వెళ్ళి ఇచ్చిన సందర్భాలు ఈ వాలంటీర్ సేవలు ఉన్నాయి. అదేదో ఒక పొలిటికల్ గా వీళ్ళేదో వైసీపీ పార్టీకి సంబంధించి పనిచేసిన సేవలు కాదు, వీళ్ళకి సాటిస్ఫై అంటే అక్కడ ఎవరికైనా పనిచేస్తున్నారు ముస్లిం మతక వాళ్ళు, వాళ్ళు ఇచ్చే వాళ్ళు వీళ్ళని మా కోసం ఇంత దూరం వచ్చారా అని చెప్పి వాళ్ళు అభినందించటము, ఇవన్నీ కూడా చుట్టుపక్కల వాళ్ళు కూడా అభినందించటము, ఇట్లా బట్టి వాళ్ళు త్యాగాలు చేశారు. ఈ ఐదు వేల రూపాయలు వాళ్ళ కుటుంబానికి ఇక్కడ జరి సరిపోదు. అటువంటి సేవలు అందించిన వాళ్ళు ఈరోజు రాజీనామా చేసినారు అనే పేరుతో వాళ్ళని ఉద్యోగాల్లోకి తీసుకోకుండా ఈ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం చేస్తా ఉంది. గతంలో ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఏం చెప్పిందంటే, అయ్యా ఐదు వేల రూపాయలు కాదు మేము పదివేల రూపాయలు ఇస్తాం మా కూటమి ప్రభుత్వం వస్తే, ఎవరిని ఉద్యోగాలను తీసేది ఉండదు, లక్ష రాజకీయ కక్షాదింపులు ఉండవు అని చెప్పి చెప్పిన ప్రభుత్వం ఎన్నికలకు వచ్చిన తర్వాత, ఎన్నికలు గెలిచిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళందరినీ కూడా ఎందుకు ఇప్పటి వరకు ఏడు నెలలైనా ఉద్యోగాలకు ఎందుకు తీసుకోలేదని చెప్పి మేము అడుగుతున్నాం. వాళ్ళు మేము అప్పుడప్పుడు ఎస్టీ కాలనీకి వెళ్ళినప్పుడు వాలంటీర్లుగా ఉద్యోగాలు లేక, వేరే ఫ్యాక్టరీలో ఉద్యోగాలు లేక, ఇంకొక చోట్ల పని ఎత్తుకోలేక ఏదో ప్రభుత్వం ఇస్తాదని వెయిట్ చేస్తూ ఉన్నామన్నా తిండికి ఏమైనా జరగకుండా అని చెప్పే సందర్భాలు ఉన్నాయి. అటువంటి పరిస్థితుల్లో ఈ రోజు వాలంటీర్లని ఈ తెలుగుదేశం ప్రభుత్వం ఆదుకోవాలి. ఎవరైతే వైసీపీ ప్రభుత్వం అనుకూలంగా రాజీనామా చేశారో వాళ్ళు ఎవరు కానీ నువ్వు రేపు రిక్రూట్మెంట్ చేసేటప్పుడు వాళ్ళు ఎవరు కూడా దీంట్లోకి రారు. ఎవరైతే ఉద్యోగాలు కావాలి అనుకునే వాళ్ళు వస్తారు. ఆ రోజుల్లో వైసీపీ ప్రభుత్వంలో ఎమ్మెల్యేలుగా ఉన్నోళ్ళు, ఎంపీలుగా ఉన్నోళ్ళు వాళ్ళ రాజకీయ ప్రలోభాలకి అంటే ఖచ్చితంగా మీరు రాజీనామా చేయాలి అని చెప్పడంతో కొంతమంది చాలా మంది మేము రేణిగుంటలో అడిగితే రాజీనామా చేయలేదు, మా సంతకాలు వాళ్ళే పెట్టేసి ఇట్లా కాగితాలు అందించినారని చెప్పి సందర్భాలు చాలా వినపడుతున్నాయి. అందుకోసం ఈ ప్రభుత్వం మంచి దృష్టితో ఆలోచించి వాలంటీర్లు అందరూ కూడా రిక్రూట్మెంట్ చేయాలి. ఈ వాలంటీర్లు కూడా ఇంకా కొత్త వాలంటీర్లు కూడా తీసుకొని ఉద్యోగ అవకాశాలు కూడా మన రాష్ట్రంలో కల్పించాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాం. గత మేనిఫెస్టోలో ఇరవై లక్షల ఉద్యోగాలు సంవత్సరానికి ఇస్తా అని చెప్పింది. ఆ రూపంలో ఈ వాలంటీర్లు ఇంకా ఒక రెండు లక్షలు ఎక్స్ట్రాగా ఉద్యోగాలు ఇస్తే ఇక్కడ ప్రజల్లో సేవలు అందించేదానికి కూడా ఉపయోగంగా ఉంటుందని చెప్పి ఈరోజు ఏపీ గిరిజన సంఘంగా తెలియజేస్తున్నాం.
ఇది విషయము. నేరుగా ప్రజలకి దగ్గరగా సేవలు చేసిన వాళ్ళని మరింత సేవలు చేసుకుని చేసేదానికి అవకాశం ఇవ్వాలని చెప్పి గిరిజన సంఘం హరినాథ్ గారు డిమాండ్ చేయడం మనం చూస్తున్నాం. కాబట్టి ఆలోచించాలి ప్రభుత్వం.